ఉమ్,
షడ్జాతి త్రిపుట తాళం.
ఉమ్, ఉమ్.
సరిగ సరిగ మరి గ మరి గ మ ప గ మ ప గ మ ప ద మ ప మ ప ద మ ప ద ని పద పద ని పద ని స స ని ద స ని ద ప ని ద ప ని ద ప మ the the ప మ ద ప మ గ ప మ గ ప మ ప మ గ రి ప మ గ
ఫ్లో తగ్గకూడదు, అట్లే ఉండాలి.
ప మ
పమగరి
ప మ ప పమరి పమగరి మగరి మగరి సా.
పమరి మగరి మగరి గ. ఉమ్. అయిపోయిందా? మళ్ళా చెప్పు ఇంకొకసారి.
సరిగ సరిగ మరి గ మరి గ మ ప గ మ ప గ మ ప ద మ మ ప ద మ ప ద ని ప ద ని ప ద ని స
మా పద మా పదని సాని ద సాని ద ప
స స ని ద స ని ద ప ని ద ప ని ద ప మ the the ప మ ద ప మ ద ప ప మ గ ప మ రి ప మ గ మ ప మ గ రి మగరి మగరి స.
ని పద ని ఆ, ని the the ప మ ద ప మ గ పమరి పమరిగ పమగరి ఉమ్, మగరి స. మళ్ళీ ఇంకొకసారి చెప్పు.
సరిగ సరిగ మరి గ మరి గ మ ప గ మ ప గ మ ప ద మ మ ప ద మ ప ద ని ప ద ని ప ద ని స స ని ద స ని ద ప ని ద ప ని ద ప మ the the ప మ ద ప మ గ ప మ ప మ ప మ రి ప మ గ రి మగరి మగరి స.
చదివినట్టు ఉండకూడదు. ఫస్ట్ చెప్పినావు చూడు, బాగా చెప్పినావు, సగం వరకు బాగా చెప్పినావు కదా, అట్లా చెప్పాలి. అది కాదు, అది చెప్తావా? అదేంది అది? అధ్యాయం ఐదు
నాకు ఇది రాదు చదివేది.
శూలద చెప్పు. శూలాది సప్తతాళ అలంకారాలు.
శూలాది సప్తతాళ అలంకారాలు.
శూలాది
ఇది అవసరం లేదు.
మళ్ళీ చెప్పు ఒకసారి. శూలాది సప్తతాళ అలంకారాలు.
శూలాది సప్తతాళ అలంకారాలు.
చతురస్రజాతి
చతురజాతి
చతురస్ర
చతురస్ర జాతి
జాతి ధ్రువ తాళం.
ధువ తాళం.
ఉమ్, చెప్పు.
సరిగమ సరి సరిగమ గరి సరి గరి సరి స సరిగమ
స- ఉమ్. రి గ మ ప
రిగమ రిగమ ప
మగరి
మగరి గ మగరి మగ
మగరి గ మగ
మగరి గ మగ రి గ మ ప గ మ ప ద మ ప ప మ గ మ ప మ
రి గ మ ప గ మ ప ద ఉమ్,
ఇది రాదు.
రాదా? మళ్ళీ రానప్పుడు పలకద్దు, అవి నీకు వచ్చినట్టే పలకాలంతే.
ఇది వచ్చు.
మళ్ళా శ్రీజాతి త్రిపుట తాళమా? పలుకు.
సరిగ సరిగ మరి గ మరి గ మ ప గ మ ప గ మ ప ద మ మ ప ద మ ప ద ని ప ద ని ప ద ని స స ని ద స ని ద ప ని ద ప ని ద ప మ ద ప మ ద ప మ గ ప మ ప మ రి ప మ గ రి మ గ రి మ గ రి స. వచ్చేసింది.
అట్లా ఇప్పుడు అట్లా చెప్పినాడు. ఇంకొకసారి చెప్పు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
సరిగ సరిగ మరి గ మరి గ మ ప గ మ ప గ మ ప ద మ ప మ ప ద మ ప ద ని ప ద ని ప ద ని స స ని ద స ని ద ప ని ద ప ని ద ప ద ద ప మ ద ప మ గ ప మ గ ప మ ప మ రి ప మ గ ప మ గ రి మ గ రి మ గ రి స.
పమారి పమారి. వెరీ గుడ్. అట్లా.